శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాల గురించి తెలుసుకుందాం. మరి Karkataka rasi వారికి ఈ సంవత్సర ప్రారంభంలో ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు రాశి అందే కుజుడు వక్రగమనంతో ఈ పక్షమంతా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ కుజుడు వక్రగమనంలో ఉన్నప్పుడు విశేషమైనటువంటి బలాన్ని కలిగి ఉంటాడు అన్నమాట. అంటే ఒక విధమైనటువంటి రాక్షస బలాన్ని కలిగి ఉంటాడు. అంటే ఎంత గొప్ప పనైనా తను సమర్థవంతంగా ఎదుర్కొనే విధంగా ఈ శక్తి కలిగి ఉంటాడనమాట. అవతలవాడు తనకన్నా ఎంత గొప్పవాడైనా, ఎంత పవర్ ఉన్నవాడైనా మరి ఈ జాతకుడు లెక్క చేయకుండా వాడితో పోటీ పడడం జరుగుతూ ఉంటుంది. సో సడన్గా అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్నవాడు ఒకేసారి విజృంభించి పోటీలో ప్రవేశించడం కానీ ఎదటవాడిని విమర్శించడం కానీ జరుగుతూ ఉంటుంది. ఏదైనా కొద్దిగా సహనం పాటించడం వల్ల రాబోయే కష్టాల్ని నివారించుకొని ప్రశాంతంగా ఉండొచ్చు. బట్ ఏదైనా కుజుడు రాశిలో సంచరిస్తున్నప్పుడు ప్రమాదకరమైన వృత్తుల్లో ఉన్నవాళ్ళు కానీ, అలాగే ఎవరితో ఉన్న పెద్దవాళ్ళతో విభేదాలు తెచ్చుకునే విషయంలో కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంటుందన్నమాట. అయితే వక్రగమనంలో ఉండడం వల్ల ఏమైందంటే ఇవి పవర్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ లాభస్థానంలో గురుగ్రహ సంచారం జాతకుడిని చాలా వరకు కంట్రోల్ చేసే విధంగా ఉంటుందన్నమాట. ఏదైనా జాతకుడు ఆవేశపడుతున్నా తొందరపడుతున్నా చాలా వరకు జాతకుడిని సరిదిద్ది మంచి మార్గంలో వెళ్ళే విధంగా జాతకుడికి ఒక విధమైన సందేశం రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా ఈ గురువు యొక్క అర్ధకోణ దృష్టి Karkataka rasi వారి మీద ఉండడం వల్ల మరి జాతకుడికి మరి నెగిటివ్ కూడా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఈ సమయంలో జాతకుడు సాహసంతో కూడుకున్నటువంటి వృత్తుల్లో ప్రవేశిద్దాం అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ప్రవేశించవచ్చు. ఎవరి సహకారం లేకుండా స్వతంత్రంగానే ఉద్యోగ ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే రెండు రకాల ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఒక పక్క ఉద్యోగం చేసుకుంటూనే వేరే పక్క ఏదైనా సేల్స్ మ్యాన్లుగా కానీ, రియల్ ఎస్టేట్ వ్యవహారంలో కానీ, లేదంటే ఏదన్నా Part time hotel, restaurant, bar మొదలగు వాటిలో చేసుకునే విధంగా ఈ గ్రహస్థితి తెలియజెప్తుంటుంది. జాతకుడు కూడా చాలా స్టామినాగా ఉంటాడు. ఒక్క నిమిషంలో కూడా ఖాళీగా ఉండడు అన్నమాట. ఒక గంటలో చేసే పని ఒక అరగంటలో పూర్తి చేసి మళ్ళా వేరే పనికి సిద్ధమవుతూ ఉంటాడు అన్నమాట. అలాగే పంచమాధిపతిగా ఉన్నటువంటి కుజుడు వక్రించడం వలన జాతకుడిలో ఉన్నటువంటి టాలెంటు గుర్తించడం జరుగుతూ ఉంటుంది. అతను ఏ రంగంలో ఉన్నా దానికి తగిన గుర్తింపు రావడం, ప్రోత్సాహకరంగా ఉండడం జరుగుతుంది. ఇదంతా చాలా చక్కగా ఉంది కుజుని స్థితి. దానికి లాభస్థానంలో కూడా ఇంచుమించుగా గురుగ్రహం వక్రగమనంతో ఉండడం జరుగుతూ ఉంది. ఇంచుమించుగా ఈ నెలంతా కూడా గురువు వక్రగమనంలో ఉండి జాతకుడికి అన్ని విధాలా కూడా బ్యాక్ బోన్లా నిలబడుతూ ఉంటాడు అనమాట. అందువలన సేఫ్గా ఎక్కడ నుంచైనా రుణాల నుంచి కానీ, వివాహ సమస్యల నుంచి కానీ, పోలీస్ కేసుల నుంచి కూడా చివరి నిమిషంలో బయటపడి అదృష్టవంతుడిగా మారడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఐదవ స్థానం మీద కూడా ఉన్నటువంటి గురు దృష్టి జాతకుడికి తన ఇది విద్యార్థులకి చాలా వరకు అనుకూలిస్తుంది. విద్యార్థులు ఏదన్నా పార్ట్ టైం ఉద్యోగం చేసుకోవాలన్నా చాలా వరకు ఏంటంటే ఈ ప్రస్తుతం విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు చాలామందికి సరైనటువంటి ఉపాధి అవకాశాలు లేక ఇబ్బంది పడడం జరుగుతూ ఉంటుంది. అటువంటి వాళ్ళకి ఈ జనవరి నుంచి అంటే మన ఈ గ్రహస్థితి ప్రకారం వారికి ఏదో ఒక పార్ట్ టైం ఉద్యోగం లాంటిది లభించే అవకాశం ఉంటుంది. ఏదైనా చిన్న ఉద్యోగంలో ముందు చేరితే వాళ్ళు పెద్ద ఉద్యోగాన్ని చేరవచ్చు. కాబట్టి ఎక్కువగా మరి వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా అతి తొందరలో ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి మరి విదేశాల్లో ఉన్నటువంటి విద్యార్థులు, నిరుద్యోగులు నిరాశ చెందకుండా కొద్ది రోజుల పాటు వెయిట్ చేస్తే మీ యొక్క కలలు, ఆశయం నెరవేరే అవకాశం ఉంది. దానికి అనుగుణంగానే జనవరి ఏడో తారీఖున బుధగ్రహ సంచారం మరి ఆరో స్థానంలో ఉన్నటువంటి రవితో కలిసి సంచరించడం జరుగుతుంది. అంటే ధనాధిపతి ఆరో స్థానంలో ఉంటూ ఒక యోగం బుధుడు ద్వారా ఏర్పడడం వల్ల జాతకుడికి ధనం సంపాదించే పవర్ పెరుగుతుంది అన్నమాట. దానివల్ల ఏంటంటే జాతకుడు ఏదో విధంగా తన సామర్థ్యంతోనో తెలివితేటలతోనో ఏదో విధంగా ఏదో ఒక వృత్తిలో ప్రవేశించి తగు విధమైనటువంటి ధనాన్ని సంపాదించడం, అలాగే వృత్తిలో నైపుణ్యాన్ని పెంచుకోవడం, ఏదైనా ఇంటర్వ్యూ కానీ అలాంటివి ఉంటే వాటిలో ఖచ్చితంగా సక్సెస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యోగం కూడా జాతకుడు పనిచేస్తుంది. అయితే అష్టమ స్థానంలో ఏర్పడినటువంటి యోగం శని ప్లస్ శుక్రుడు, ఇది ఒక విధంగా అనూహ్యమైనటువంటి లాభం జాతకుడికి కలుగుతుంది అన్నమాట. జాతకుడు చాలా కాలంగా ఏదైనా ఒక స్థిరాస్తి కొందామని కానీ, వివాహం కొరకు కానీ, వాహనం కొరకు కానీ ప్రయత్నం చేస్తే అది అనుకోకుండా మీకు వేరే సోర్స్ ద్వారా లభించే అవకాశం ఉన్నది. అలాగే ఏదన్నా మీకు మీ యొక్క పరిశోధనకి తగిన గుర్తింపు రావడం కూడా జరిగే అవకాశం ఉంది. బట్ ఏదైనా ఉద్యోగ విషయాల్లో అంటే ఉద్యోగం ఉన్న వాళ్ళకి వేరే ఉద్యోగం రావచ్చు, అలాగే అసలు లేని వాళ్ళకి కొత్త ఉద్యోగం రావచ్చు, ఉన్న ఉద్యోగం పోగొట్టుకొని కొత్త ఉద్యోగంలో చేరడానికి కూడా ఈ గ్రహస్థితి. ఎందుకంటే దశమాధిపతిగా ఉన్నటువంటి కుజుడికి సహజ వృత్తికారకుడు శనికి షష్టాష్టకిది రావడం వలన జాతకుడు యొక్క ఉద్యోగ విషయంలో మార్పు వస్తుంది. అప్పుడు దాకా సబార్డినేట్గా ఉన్నవాడు బాస్ అవ్వచ్చు, అసిస్టెంట్గా ఉన్నవాడు బాస్ అవ్వచ్చు. మొత్తం మీద ఉద్యోగంలో చేంజ్, మార్పు, అభివృద్ధి, నూతన ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశం ఉంది. బట్ ఈ రాశిలో ఉన్నటువంటి మగవారి కన్నా స్త్రీలకు ఎక్కువ ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే వివాహ విషయంలో కూడా గతంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారమై వివాహంలో ఉన్నటువంటి విభేదాలు కూడా తొలగి కొత్త జీవితం కొత్త సంవత్సరంలో ప్రారంభించే విధంగా ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. మొత్తం మీద ఈ Karkataka rasi వారికి గురువు యొక్క అనుగ్రహంతో అన్ని విషయాలు సంపూర్ణంగా పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. శ్రీమాత్రే నమః. ఇప్పుడు నూతన సంవత్సరం మనకి ప్రారంభమవుతుంది కాబట్టి చాలా వరకు ప్రతి ఒక్కరి మీద కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనేది కొంతవరకు అదృష్టకరంగానే ఉంటుంది. అంటే మనం నూతన సంవత్సరం ఆంగ్ల సంవత్సరాది కాబట్టి న్యూమరాలజీ ప్రకారం ఆలోచించినప్పుడు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు టోటల్ ఎయిట్ రావడం వల్ల అది కొంత హార్డ్గానే జరిగింది అనుకుందాం. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు టోటల్గా నైన్ అయింది. చివరి ఐదు రావడం వల్ల కూడా ఇది కమర్షియల్గా చాలా ఇంప్రూవ్మెంట్గా ఉంటుంది. అలాగే రెండు రెళ్ళు ఉండడం వల్ల ఏంటంటే స్త్రీలకి చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. వాళ్ళ ఆధిపత్యమే ఇంకా నడుస్తూ ఉంటుంది. అది వివాహ విషయంలో కానీ ఉద్యోగ విషయంలో కూడా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే కుజుడు ఈ తొమ్మిదవ సంఖ్య కారణం అవుతుంటాడు కాబట్టి రియల్ ఎస్టేటు గత కొంతకాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి ఇప్పుడు అది విజృంభించడం వల్ల చాలా వరకు అనుకూలంగా మారి మరి మనీ రొటేషన్ కూడా బాగా పెరగడం వల్ల అన్ని రంగాల్లో కూడా ఆటోమేటిక్గా డెవలప్మెంట్ అవుతుంటాయి. అయితే ముఖ్యంగా ఏంటంటే మరి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రారంభంలో రవి యొక్క అనుగ్రహం అందరికీ తప్పనిసరిగా ఉండాలి. సూర్య భగవానుడు బలంగా ఉంటేనే జాతకుడు అదృష్టవంతుడిగా కానీ ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మరి సంవత్సర ప్రారంభంలో ఏదైనా దేవాలయాన్ని దర్శించి ఆ రోజు పుణ్య కార్యక్రమాల్లో పాల్గొని వీలైతే ఎవరికైనా కొంత డొనేషను వారి అవసరానికి తగ్గట్టుగా బట్టలో, స్వీట్సో, పుస్తకాలో ఏదో ఒకటి డొనేట్ చేయడం, సాధ్యమైనంత వరకు ఆ రోజు జనవరి ఒకటో తారీఖున అంటే ఆదివారం నాడు ఎలాగుండాలో ఆ రోజు విధంగా మరి ఈ మాంసాహారాన్ని కంప్లీట్గా ఆ ఒక్కరోజు విడిచిపెట్టడం, అలాగే ఈ ఆల్కహాల్ డ్రింక్కి దూరంగా ఉండడం. చాలా వరకు అదే రోజు ఈ పార్టీలు గిట్లు పడి మొత్తం భ్రష్టు పట్టించడం జరుగుతుంది. దానివల్ల మొత్తం సంవత్సరం అంతా కూడా ఈ విధంగా ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. కాబట్టి ఏదైనప్పటికీ కూడా జనవరి ఒకటో తారీఖున ఈ మద్యానికి, మాంసానికి ఇటువంటి వారికి దూరంగా ఉండి సాధ్యమైనంత వరకు తెలుపు రంగు వస్త్రాలు ధరించడం, దేవాలయాన్ని దర్శించడం, ఏ విష్ణు సహస్రనామం ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ, మరి నూతన సంవత్సర కానుకగా ఏదో పళ్ళు పువ్వులు అవి కాకుండా ఏదైనా ఒక భగవద్గీత, లేదంటే విష్ణు సహస్రనామం, ఆదిత్య హృదయం, లేదా ఒక ఫోటో, దేవుని ఫోటో ఒక అలాగే ఒకరికొకరు పరస్పరం మార్చుకొని మరి చక్కగా యోగక్షేమాలు తెలుసుకొని ఆ రోజు దైవ సంభూతంగా గడపడం వల్ల చాలా వరకు ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు కాబట్టి బేగా ఎఫెక్ట్ అవుతుంటాడు అన్నమాట ఇటువంటి చర్యలు చేయడం వల్ల. ఈ ఈ వ్యసనాలు, ఈ తాగుడు, జోదం, పేకాట, ఈ మాంసం ఈ ఒక్కరోజు మాని చూడండి, మరి జీవితం మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు క్షేమంగా ఉంటారు. లేదు ఈ ఒక్కరోజే మనం హ్యాపీగా ఉందాం అనుకుంటే మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు ఏదో ఒక ఇబ్బంది రావడం జరుగుతుంది. స్వస్తి.